Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండల కేంద్ర ఐదేళ్ల పదవీ కాలం దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా సర్పంచులు వీడ్కోలు సభకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి హాజరై మాజీ సర్పంచులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచులను ఉద్దేశించి సబిత మాట్లాడుతూ పదవికే విరమణ ప్రజాసేవకు కాదని స్వచ్ఛ గ్రామాలకు తీర్చిదిద్దారని కొనియాడారు.
స్వచ్ఛ గ్రామాలు ఎక్కడున్నాయి? స్వచ్ఛ గ్రామాలు అన్నప్పుడు మొట్టమొదటిగా ఇరవై గ్రామాలను పిక్ చేయాలి, దేశం మొత్తంలో సెలెక్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఆ ఇరవై గ్రామాలు తెలంగాణలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం, గర్వకారణం కూడా. ఆ విధంగా ఉన్న నిధులను యూటిలైజ్ చేస్తూ ఒక డైరెక్షన్ ఇస్తూ ఇచ్చిన సందర్భాన్ని చూస్తున్నాం. గతంలో మనం ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ ఫోర్టీన్ ఫైనాన్స్ కానీ నేరుగా మండలికి ఇచ్చేవాళ్ళు, కానీ అట్లా కాకుండా నేరుగానే గ్రామ పంచాయతీలకు ఇచ్చుకుంటూ కేంద్రం ఇచ్చిన నిధులతో పాటు రాష్ట్రం కూడా సమభాగంగా నిధులను ఇస్తూ ఒక డైరెక్షన్ ఇచ్చింది. కాబట్టి దేశంలో ఎక్కడ లేని విధంగా మన గ్రామ మన రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు నిజంగా స్వచ్ఛ గ్రామ పంచాయతీలు కాగలిగి ఉన్నాయి. ప్రతి గ్రామంలో ఒక ట్రాక్టర్ ఇవ్వడం, ట్రాక్టర్ అంటే నామకే వస్తే కాకుండా ట్రాలీ పెట్టడం, అదేవిధంగా ట్యాంకర్ చెట్లకు నీళ్ళు పెట్టడానికి అట్లా డైరెక్షన్ ఇస్తూ ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీలో ఒక ట్రాక్టర్ ఉండడం అనేది చాలా గొప్ప విషయం. హరితహారం లాంటి కార్యక్రమంలో కూడా మీరు చాలా గొప్పగా పార్టిసిపేట్ చేస్తున్నారు, చెట్లను బాగా పెట్టుకున్నారు. అదేవిధంగా ఏ కార్యక్రమమైనా పోటీ పడి చేసుకున్నారు. ఉదాహరణకి దావత్ కూడా తాండకు పోయినాను ఒకరోజు నేను మా సర్పంచ్ ముందుడ. అయితే ఆ గ్రామంలో రోడ్ వైండింగ్ చేసి మధ్యలో స్ట్రీట్ లైట్స్ వేసుకున్నారు. లచ్చనాయక్ లేనట్టున్నాడు ఇక్కడ పెద్దమ్మ తాండ సర్పంచ్ గారికి. ఎందుకంటే దావత్ కూడా తాండలు ఎట్లా చేస్తున్నారో నేను కూడా నా గ్రామంలో డబల్ రోడ్ చేసుకొని లైట్లు వేసుకోవాలనే పోటీతత్వంతో పనిచేసుకున్నారు మా సర్పంచ్లు అందరూ. ఉదాహరణకు ఒక ఊరు చెప్తున్నాను, రాచలూరు సర్పంచ్ గారు ఉన్నారు. రోడ్ వైండింగ్ చేయాలన్నప్పుడు గ్రామంలో సర్పంచ్కి ఎంత పరీక్ష అంటే తను అక్కడ నిల్చొని ఇండ్లు కూలగొట్టాలి. కూలగొట్టాలన్నప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. శాపనార్థాలు పెడతారు, తిడతారు, సహకరించరు. అట్లాంటి సందర్భంలో రోడ్డు వైండింగ్ కావాలన్నప్పుడు రాచలూరు సర్పంచ్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఆ రోజు రోడ్ వైండింగ్ చేశారు. ఇట్లా ప్రతి గ్రామంలో కూడా.